Hi hello everyone, welcome back to Sridevi telugu ammyi channel. ఈరోజు వీడియో వచ్చేసి రక్షాబంధన్ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు, ఏ టైంలో బాగుంటుంది, డేటు అది చెప్తాను. నాకు తెలిసింది చెప్తాను. నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి రక్షాబంధన్ 25 9వ తారీఖు ఆగస్టు 2005 శనివారం రోజు ఉదయం 5:47 నుండి మధ్యాహ్నం 1:24 వరకు రాఖీ కట్టడానికి మంచిగా సమయం ఉంది. అలా కుదరని వాళ్ళు సాయంత్రం సమయంలో కూడా కట్టుకోవచ్చు. కొంతమందికి ఒకే టైంలో కుదరాలంటే కుదరవు కాబట్టి రాఖీ వచ్చేసి ఇలా చిన్నగా అన్న తమ్ముళ్ళకి రాఖీ కడతారు కదా, అక్క చెల్లెళ్ళు, అలా సింపుల్గా ప్లేట్ అది ఎలా డిజైన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కడతారు కదా, అది ఒక సెలబ్రేషన్ లాగా చేసుకుంటారు కదా. ఇలా గులాబీ రేకులతో ఇలా చామంతి పూలు, మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో డెకరేషన్ చేసుకోండి. ప్లేట్ వచ్చేసి సింపుల్గా డెకరేషన్ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ఆ రోజు వచ్చేసి శనివారం కాబట్టి అందరికీ కుదరచ్చు, హాలిడే కూడా ఇవ్వచ్చు కాబట్టి మనం చేసుకోవచ్చు. అక్షింతలు దీపంలో వచ్చేసి ఒత్తులు వేసి ఇంకా రాఖీ వచ్చేసి మీరు ఎలాంటి రాఖీలు కొంటారో ఆ రాఖీలు ఇలా పెట్టుకొని కుంకుమ అన్నయ్యకి, అన్నయ్య అయితే అక్కలు అలా చెల్లెళ్ళు అక్షంతలు కూడా వేయించుకుంటారు కదా, అన్నయ్య చేత స్వీట్స్ కూడా తినిపిస్తారు. స్వీట్స్ వచ్చేసి మీకు ఏ అవైలబిలిటీ ఉంటే అవి, లేదంటే మీ అన్నయ్యకి నచ్చిన స్వీట్లు కూడా రెడీ చేసి కూడా మీరు పెట్టచ్చు. రక్షాబంధన్ హిందీ వాళ్ళైతే ఇంకా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. హారతి ఇచ్చేసి ఇంకా అక్షంతలు అవి కుంకుమ అది పెట్టి సెలబ్రేషన్ చేసుకోండి. ఆ రోజు వచ్చేసి శనివారం కాబట్టి మంచి రోజు. ఇలా రక్షాబంధన్ సెలబ్రేషన్ చేసుకొని నాకు నచ్చిన విధంగా చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe, friends and family number share చేయండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.